కక్షిదారుల సమస్యలను పరిష్కరించడానికి ఈ నెల 14న జాతీయ స్థాయి లోక్ అదాలత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి లీలావతి వెల్లడించారు. జిల్లా కోర్టు ఆవరణలోని న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయంలో గురువారం లీలావతి మాట్లాడారు. ఉమ్మడి Guntur జిల్లాలోని అన్ని న్యాయస్థానాలలో ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పారు. కక్షిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని సమస్యలను పరిష్కరించుకోవాలని లీలావతి పిలుపునిచ్చారు.
మనకి జాతీయ లోక్ అదాలత్ మళ్ళీ 14 సెప్టెంబర్న జరుగుతోంది. ఇది మన జిల్లాలో ఉన్నటువంటి Guntur ఉమ్మడి జిల్లా, పల్నాడు, బాపట్ల, Guntur ఈ 3 జిల్లాల్లో కలిపి ప్రతి కోర్టు ప్రాంగణంలోనూ జరుగుతుంది. ఈరోజు పొద్దున 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మనం కాంప్రమైజ్ చేసుకోదగిన కేసులు అన్నీ కూడాను కాంప్రమైజ్ చేసుకోవచ్చు. సివిల్ దావాలైతే ప్రతి ఒక్కటి కాంప్రమైజ్ అవుతుంది. కాబట్టి ఇరు పార్టీలు కాంప్రమైజ్ టర్మ్స్ ఆ కండిషన్స్తో వచ్చారంటే కనుక అవి రికార్డ్ చేసి లీగల్గా ఉన్న టర్మ్స్ ప్రకారము అవార్డు పాస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా క్రిమినల్ కేసుల్లో కూడాను మనకి ఎన్ఐ యాక్ట్ కేసులు అంటాం, అంటే చెక్ బౌన్స్ కేసులు, వాటిల్లో కూడా ఇరుపక్షాలు వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో, ఎలా సెటిల్ చేసుకోవాలనుకుంటున్నారో అలా తీసుకొస్తే కనుక ఆ కేసులు కూడా సెటిల్ అయ్యి అవార్డు పాస్ అవుతుంది. ఎన్ఐ యాక్ట్ కేసుల్లో కూడా అవార్డు పాస్ అయిన తర్వాత సివిల్లో ఒక డిగ్రీ వచ్చినప్పుడు ఎలా అటాచ్మెంట్లు, ఎలా మనీ రికవరీ చేసుకుంటారో అలా ఎన్ఐ యాక్ట్ అవార్డులో కూడాను ఒక ఈపీ ఫైల్ చేసుకొని అమౌంట్ రికవరీ చేసుకోవచ్చు. సో ఈ సౌలభ్యం కూడా ఉంది. ఇందులో మనకి సుప్రీంకోర్టు వారి డైరెక్షన్స్ ప్రకారం ఇది ఒక బెనిఫిట్ ఉంది. సో ఎన్ఐ యాక్ట్ కేసుల్లో అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే మన కోర్టులలో ఎన్ఐ యాక్ట్ కేసులు చాలా ఎక్కువ నంబర్ రిజిస్టర్ అయిపోయి ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ సదుపాయాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అట్ the same time పెట్టి తగాదాలు, చిన్న చిన్న తగాదాలు అంటే సెక్షన్ 323 ఐపీసీ కానివ్వండి, సెక్షన్ 325 ఐపీసీ కానివ్వండి, అదే కాకుండా 341 రెస్ట్రెయింటు, ఇట్లాంటి ఏమైనా చిన్న చిన్న తగాదాలు ఉంటే అవి కూడా కాంప్రమైజ్ చేసుకోవచ్చు. క్రిమినల్లో కూడాను కాంపౌండ్ చేసుకొని అక్విట్లు అయిపోవచ్చు. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఈ వాటి సమయాన్ని మరియు డబ్బుని ఆదా చేసుకుంటారని కోరుకుంటున్నాను.